ఈ రోజైతే చిక్కుడుకాయ కర్రీ మేము ఎలా చేస్తామో చూపిస్తాను. ఇందులోనైతే కారం వేయకుండా పచ్చిమిర్చితోనైతే చేస్తాము ఎక్కువ. ఇందులోనైతే ఫస్ట్ పచ్చిమిర్చి కారానికి తగినట్టు తీసుకోవాలి. అందులోనే ఒక 4 వెల్లుల్లి తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఉప్పు, కొత్తిమీర వేసుకొని అయితే మెత్తటి పేస్ట్ లాగానైతే చేసుకోవాలి. ఇలా చేసుకున్న చిక్కుడుకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయలను అయితే కొంచెం వాటర్ పోసి బాగా ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికినాకనైతే వాటర్ ఎనికిపోతాయి కదా, అప్పుడైతే ఈ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసి ఇంకొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే పసుపు వేసి అయితే లో ఫ్లేమ్లో పెట్టి అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఇదైతే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇందులో కొత్తిమీరతోనే బాగా టేస్ట్ ఉంటుంది. ఈ పేస్ట్ వేసి చేసుకోండి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని చాలా బాగుంటుంది. కారం కన్నా పచ్చిమిర్చితోనే చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. తర్వాతనైతే పోపు ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని వెల్లుల్లి ఎండుమిర్చి వేసుకొని పోపు చేసుకోవడమే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.